MBBS in abroad. Apollo MedSkill 6 years of MBBS program will be completed in 35 lakhs only.
బెంగళూరులో ఒక rapido బైక్ రైడర్ రెచ్చిపోయాడు. సిగ్నల్ జంప్, ర్యాష్ డ్రైవింగ్ చేస్తున్నావని ప్రశ్నించిన ఆ యువతి చెంపపై బలంగా కొట్టడంతో ఆ అమ్మాయి ఒక్కసారిగా కింద పడిపోయింది. ఇందుకు సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ఈ నెల 14వ తేదీన జయనగర్ ప్రాంతంలో చోటు చేసుకున్న ఈ ఘటనకు సంబంధించిన వీడియో అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. బాధిత యువతి పోలీసులను ఆశ్రయించడంతో వారు అరెస్ట్ చేశారు ఆ యువకుడిని. కోర్టు కూడా పలు సెక్షన్స్ కింద ఇప్పటికే పోలీసులు కేసు ఫైల్ చేయడం వల్ల తగిన శిక్ష విధించడంతో పాటు కర్ణాటకలో ఉన్నటువంటి ఈ ట్యాక్సీస్ పై కూడా కొన్ని బైక్ రైడర్స్ పైన ట్యాక్సీస్ పైన కూడా కొన్ని ఆంక్షలు అమల్లోనికి తీసుకొచ్చింది. అయితే అక్కడ సందర్భం ఏంటి అనేది తెలీదు, కానీ కేవలం ఆ బైక్ రైడర్ ఎవరైతే ఉన్నారో rapido కు సంబంధించిన బైక్ రైడర్ తను ర్యాష్గా డ్రైవింగ్ చేయడంతో పాటు అమ్మాయిని తీసుకువెళ్తున్నప్పుడు ఆ సిగ్నల్ జంప్ కూడా చేశాడు. ఇది కరెక్టేనా? ఒకవేళ ఏదైనా జరగరాని ప్రమాదం జరిగితే నీ ప్రాణాలకు రిస్క్తో పాటు మేము కూడా మమ్మల్ని కూడా రిస్క్లో పడేస్తావా అని ఆమె కాస్త గట్టిగా అడగడం వల్ల ఇమ్మీడియట్గా అయినా కోపోద్రిక్తుడైనటువంటి అతను కంట్రోల్ తప్పాడు. ఇది నడి రోడ్డు అని చూడలేదు, అక్కడ అమ్మాయి నన్ను ప్రశ్నిస్తోందని కూడా చూడలేదు, ఆమె చెప్తున్న మాటలు మంచికే కదా, రూల్స్ పాటించాలనే చెప్తోంది అని కూడా వినకుండా ఆ కోపంలో ఆ అమ్మాయిని బలంగా చెంపపై కొట్టడం వల్ల ఒక్కసారిగా అమ్మాయి కింద పడిపోయింది. ఇక్కడ ప్రతి ఒక్కరిని కోపం తెప్పిస్తున్నటువంటి విషయం ఏంటంటే అక్కడ కాన్వర్జేషన్ ఏదైనా కావచ్చు, మనం ఒక సైడే చెప్పడానికి లేదు. ఏ స్థాయిలో వారిద్దరి మధ్య ఘర్షణ జరిగినా ఇద్దరు పోలీసుల ద్వారా పోలీసుల్ని అప్రోచ్ అయి న్యాయం పొందితే అదొక అందంగా అనిపిస్తూ ఉంటుంది చూడటానికైనా. ఒకవేళ ఆమె వల్ల ఈ rapido బైక్ రైడర్ నొచ్చుకున్నా, ఇతడి వల్ల ఆమె ఇబ్బంది పడినా, కానీ ఇక్కడ చాలా ఓపెన్గా అందరూ చూస్తుండగానే ఒక అమ్మాయి అనే ఆలోచన కూడా లేకుండా అమ్మాయిని చెంపపైన కొట్టడమే కాదు, చాలా గట్టిగా కొట్టడం వల్ల ఒక్కసారిగా అమ్మాయి కంట్రోల్ తప్పి కిందన పడిపోయింది. ఇలాంటి పరిస్థితి, ఇలాంటి వీడియో చూస్తే ఎవరికైనా బాధేస్తుంది. ఎందుకంటే ఒక మనుషులుగా మానవత్వం అనేది అసలు ఉంటుందా? చాలా అమానవీయంగా కొంతమంది ప్రవర్తన చూస్తుంటే చాలా చిరాకేస్తుంది. ఎందుకంటే ఒక మనిషిని మనిషిలా ట్రీట్ చేసే పద్ధతులు కూడా లేకుండా చాలా దారుణంగా క్షణికావేశంలో కావచ్చు, కోపానికి గురై వారు ఎలాంటి నిర్ణయాలు చేసుకుంటున్నారో, ఏ రకంగా వాళ్ళు ప్రవర్తిస్తున్నారో కూడా అసలు ఆలోచన లేనటువంటి అనాలోచితంగా ప్రవర్తిస్తున్నటువంటి విధానాలు ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా ఫాస్ట్గా వైరల్ అవుతున్నాయి. మీ అందరికీ తెలుసు, విశాఖలో ఒక ఫుడ్ డెలివరీ బాయ్ పట్ల జరిగినటువంటి అమానవీయమైన ఘటన. అమానుషంగా ఒక వ్యక్తి అతను ఫుడ్ పార్సల్ తీసుకొని పంపించేయాల్సింది పోయి అతని పట్ల ఎంత అనుచితంగా ప్రవర్తించాడో ఆ దృశ్యాలు మనం చూసాం, సీసీటీవీలో రికార్డ్ అయినటువంటి ఆ దృశ్యాలు. ఆయన బట్టలు విప్పి మరీ బయటకు పంపించి కొట్టి పంపించినటువంటి పరిస్థితులు. ఏదైనా అంటే ఇక్కడ ఎవరిని మనం జడ్జ్ చేయలేం, కానీ తప్పు ఎవరి వైపైనా ఉండొచ్చు, ఒక్కొక్కసారి ఒకవైపైనా ఉండొచ్చు. కానీ ఇమీడియట్గా పోలీసులను అప్రోచ్ అయ్యి న్యాయం పొందితే ఖచ్చితంగా అవతల ఎవరైతే అగ్రెసివ్గా కఠినంగా వ్యవహరిస్తున్నారో వాళ్ళకి శిక్షలు పడతాయి, వాళ్ళపైన కూడా యాక్షన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇమీడియట్గా చేయి చేసుకోవడం, అందులో ఇక్కడ అబ్బాయి అమ్మాయి అని కూడా చూడకుండా ఆమెను అలా నడి రోడ్డు పైన కొట్టి కింద పడేసేలాగా చేయటం అనేది మాత్రం చూసి ఎవరినైనా నెటిజన్లు మాత్రం తీవ్ర ఆగ్రహం అని వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళపైన కఠినంగా శిక్ష విధించాలంటున్నారు. మరొక వైపు ఈ ర్యాపిడోస్ కానీ లేకపోతే ఇట్లా కొన్ని యాప్స్ ద్వారా వర్క్ చేస్తున్న వాళ్ళు వాళ్ళు ఉపాధి కోసం ఎంచుకుంటున్నప్పటికీ కూడా కనీస గౌరవాన్ని పొందలేకపోతున్నారు. కనీస గౌరవాన్ని ఇవ్వలేకుండా అబాసు పాలవుతున్నటువంటి పరిస్థితులే మనం ఎక్కువగా చూస్తూ ఉన్నాం. ఏది ఏమైనా చిన్నప్పటి నుంచి మనకు ఒక మంచి మాట ఉంటుంది, give respect and take respect. మనం ఒకరికి గౌరవించి అదే గౌరవాన్ని మనం కూడా పొందుకుంటే గనుక హెల్దీ వాతావరణం కనపడుతుంది ఎక్కడికి వెళ్ళినా. కానీ కొంతమంది అలా కాదు, కారణం ఏంటో అని చెప్పలేం, కానీ కొంతమంది ఊరికనే కోపానికి గురవుతూ ఉంటారు, విచక్షణ కోల్పోతూ ఉంటారు. అసలు ఏం చేస్తున్నారో కూడా అసలు వాళ్ళకైనా అర్థమవుతుందో లేదో తెలియదు. కానీ ఆ క్షణం దాటిన తర్వాత వాళ్ళు ఎంత రియలైజ్ అయినా కూడా అక్కడ జరిగిన నష్టాన్ని అయితే పూడ్చలేరు. అక్కడ ఒక వ్యక్తిని బాధ పెట్టినటువంటి పరిస్థితిని మళ్ళీ అది ఎంత చెప్పినా సారీ చెప్పినా కూడా అది పోదు. ఇప్పుడు మనం చూస్తున్నాం, నడి రోడ్డుపై జరుగుతుందా ఇంకో చోట జరుగుతుందా అని కాదు, ఖచ్చితంగా థర్డ్ I అనేది ఒకటి పనిచేస్తుంది, అది సెల్ ఫోన్. ఈ సెల్ ఫోన్లో ఇమీడియట్గా అది క్లిక్ అయిందంటే చాలు, క్షణాల్లో ఆ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయిపోతున్నాయి. ఒకవేళ ఎవరైనా వ్యక్తి ఎవరికి తెలియకుండా ఒక మంచి పని చేసినా కూడా అది నలుగురిలోనికి సోషల్ మీడియా ద్వారానే వెళ్తూ ప్రశంసలు అందుకుంటుంది, బ్లెస్సింగ్స్ కూడా అందుకుంటారు. అలానే చెడు పని చేసినా, ఇలా విచక్షణ కోల్పోయి ఒకరిపై ఒకరు దాడులు చేసుకున్నా, ఇంకొకరిని ఇబ్బంది పెట్టాలని చూసినా కూడా ఆ వీడియోలు అంతకు మించి రెట్టింపు వేగంతో సోషల్ మీడియాలో వైరల్ అవుతూ విమర్శలకు గురవుతున్న పరిస్థితి. ఇప్పుడు ఈ rapido బైక్ రైడర్పై కూడా అటు పోలీసులు పలు సెక్షన్స్ కింద కేసు ఫైల్ చేయడం వల్ల ఆయన కోర్టుకు కూడా వెళ్ళడం జరిగింది. కోర్టు కూడా తగిన శిక్ష విధించడంతో పాటు కొన్ని ఆంక్షలు కూడా విధించినట్టుగా ప్రస్తుతానికైతే సమాచారం తెలుస్తుంది. ఏదేమైనా చాలా బాధాకరమైన విషయం. తను పోలీసుల్ని అప్రోచ్ అయ్యి న్యాయం పొందినప్పటికీ కూడా తనకు నడి రోడ్డు పైన నలుగురు మధ్య జరిగిన అవమానాన్ని అంత బేగా ఎవరూ మర్చిపోలేరు. అందులో కూడా మహిళలు అంటే కొంత సున్నితమైన మనసు ఉంటుంది. ఆ పరిస్థితులు కూడా ఊహించడానికి కూడా కొంత కష్టంగా అనిపిస్తోంది. ఏమైనా ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్లో తెలియచేయండి. ఇక్కడ ఈ వీడియోకు సంబంధించి ఇక్కడ మగవాళ్ళ లేకపోతే ఆడవారా అని ఎలాంటి భేదం చూపించట్లేదు. కానీ కొన్ని ఉంటాయి, కొన్ని మనం మినిమం ఎథిక్స్గా పనిచేయాల్సిన అవసరం ఉంటుంది, ఎథికల్గా వర్క్ చేయాల్సి ఉంటుంది. అదే మానవతా కోణంలో కొన్ని ఆలోచన శక్తి కోల్పోకుండా తీసుకోవాల్సిన నిర్ణయాలు కూడా ఉంటాయి. కానీ అవన్నీ కాకుండా ఫస్ట్ మనం మనుషులు మనం కూడా మర్చిపోయి విచక్షణ రహితంగా ప్రవర్తించే తీరు మాత్రం చాలా బాధాకరం, చాలా విమర్శలకు తావిస్తుంది అనటంలో ఎలాంటి డౌట్ లేదు. అదే ప్లేస్లో వాళ్ళ సొంత ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఉంటే ఇంకొకరు ఎవరైనా అలా చేయి చేసుకుంటే ఈ వ్యక్తి ఊరుకుంటాడా? ఇమీడియట్గా కోపోద్రిక్తుడే వాళ్ళ మీద అటాక్ వెళ్ళడా? ఇలాంటి పరిస్థితులే ఒకదానికి ఒకటి ఒక్క చోట మొదలవుతున్నటువంటి దాడి అది అనేక రకాలుగా దారి తీస్తూ ఉంటున్నది. చెడు వైపు ఎక్కువగా ఇవన్నీ కూడా డైవర్ట్ అవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఏదేమైనా ఈ ఘటన మాత్రం చాలా బాధాకరమైన విషయం. మీరు కూడా ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.